హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
పద్మావతి, నేనేమనుకున్నానో అదే చేశాను. అయినా నువ్వేంటి విక్కీని రక్షించి ఇంటికి తీసుకువెళ్ళిపోవాలనుకున్నావు అనగాని, అంటే ఇదంతా చేసింది నువ్వేనా అని అంటుంది. అయ్యో, ఇంకా తెలియలేదా? ఆస్తి కావాలంటే విక్కీ చావాలి, విక్కీ చావాలి అంటే ముందుగా నువ్వు చావాలి. పోలీసులు నీకోసం వెతుకుతున్నారు, నిన్ను ఇక్కడి నుండి తీసుకుని వెళ్తాను, విక్కీని పైకి పంపిస్తాను. చూడండి, ఈసారి పెట్రోల్ కాదు, నేను చెప్పినట్టు మీరు అలా చేస్తే ఖచ్చితంగా చస్తాడు. పక్కనే చెరువుంది, చెరువులో ముంచి కాలు చేతులు కట్టేసి వదిలేండి, నోట్లో గుడ్డలు కక్కండి అని అంటారు. మురళి, ఏం చేస్తున్నావు? మమ్మల్ని విడదీయడానికి నీకు ఎందుకు ఎందుకు ఇంతగా పగ? మేము ఏం తప్పు చేశాము? తప్పులన్నీ నువ్వు చేసినా ఇంకా వదినికి చెప్పకుండా కాపాడుతున్నాము. దేవుళ్ళంటి విక్రమాదిత్య గారిని చంపాలని చూస్తావా? దుర్మార్గుడా, వదులు అని అంటుంది పద్మావతి. పద్మావతి, వదిలేస్తాను, విక్కీ చావు కబురు వినగానే నిన్ను వదిలేస్తాను. నువ్వు ఏం చెప్పినా ఎవరూ నమ్మనట్టు నేను చేస్తాను అని అంటారు. ఛీ తూ, నువ్వు ఒక మనిషివేనా? ఎదుటివారి కోపంతో ఎదుటివారి తిట్లతో బ్రతకాలని చూసిన నువ్వు మనిషివేనా? విక్రమాదిత్య గారు నిన్ను చంపేస్తారు, ఈసారి నువ్వు తప్పించుకోలేవు అని అంటుంది పద్మావతి. ఎలా తప్పించుకుంటానో చూడు అని చెప్పి ఇక పద్మావతిని తీసుకువెళ్తూ ఉంటే విక్రమాదిత్య పాపం స్పృహ కోల్పోతారు. ఒరే, ఈసారి వీడు తప్పించుకుంటాడు, మన బాసు వీడి భార్యను తీసుకెళ్తున్నాడు కాబట్టి మనం ఇక్కడున్న చెరువులోనే వెయ్యాలి అని చెప్పి కాళ్ళు చేతులు కట్టేయబోతూ ఉంటారు. ఇంతలో ఎక్కడి నుండో శ్రీ ఆంజనేయం అన్న పాట వినిపిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా చెవులకి వినిపిస్తాయి విక్రమాదిత్యకి. ఇక చేతిలో మట్టి తీసుకుంటారు. ఇక రౌడీల కళ్ళల్లో మట్టి కొట్టి అందర్నీ గట్టిగా కొట్టేసి పరుగు పరుగున ఇక పద్మావతి కోసం వస్తూ ఉంటారు విక్రమాదిత్య. ఇక విక్రమాదిత్య కోపంగా దేవుణ్ణి నమ్ముకుంటూ ఇక మురళీ జీపుకి ఎదురుగా వస్తారు. చూసావా చూసావా, నా కోసం నా భర్త విక్రమాదిత్య వచ్చారు, ఇప్పుడు ఎదురుగా ఉండి తలపడు, అంతేగాని రౌడీ ముఖలను తీసుకొచ్చి కాదు అని అంటుంది పద్మావతి. ఇక విక్కీని చూడగానే జీబు దిగుతాడు. విక్కీని కొట్టడానికి వచ్చిన మురళిని బాగా చావగొట్టి జీబులో ఎక్కిస్తారు విక్రమాదిత్య. సారు, వీడు ఎంత దుర్మార్గుడో మీకు నేను చెప్పాల్సిన విషయాలు చాలా ఉండాయి అని అంటుంది. చూడు పద్మావతి, అన్ని నిజాలు తెలుసుకున్నాను, ఇక వీణ్ణి క్షమించే ప్రసక్తే లేదు అని చెప్పి ఇక ఇద్దరూ కలిసి జీబులో మురళిని ఇంటికి తీసుకువస్తారు. ఇది ఇలా ఉండగా ఇంట్లో అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. అరవింద అలాగే కుచిల గుడికి వెళ్ళడం, ఇంట్లో అందరూ విక్రమాదిత్య కూడా కిడ్నాప్ అయ్యారని తెలుసుకోవడంతో బాధపడుతూ ఇక విక్కీ పద్మావతి ఎలా ఉండారో ఏమో, అన్నం తిన్నా సరే వాళ్ళే గుర్తొస్తున్నారు అని చెప్పి ఇక పద్మావతి వాళ్ళ అమ్మ పార్వతి బాధపడుతూ ఉంటుంది. ఇంతలో విక్రమాదిత్య అలాగే పద్మావతి ఇంట్లో అడుగు పెడతారు. ఒక్కసారిగా కుటుంబ సభ్యులు వాళ్ళిద్దరినీ చేరుకుంటారు. విక్కీ, పద్మావతి, అమ్మా అమ్మీ బాగానే ఉన్నావు కదా, మీ ఇద్దరికి కిడ్నాప్ చేశారంట, వచ్చేశారు అని చెప్పి అందరూ పాపం చుట్టూతా చేరి వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటారు. అమ్మా నువ్వు బాధపడద్దు, విక్రమాదిత్య గారు నేను క్షేమంగా బయటపడ్డాము అని అంటారు. ఇక దివ్యకైతే పై ప్రాణాలు పైనైపోతాయి. అమ్మో వీళ్ళు వచ్చేశారు అంటే నాకు జీవుల జీవితం తప్పదు, అనవసరంగా బావతో కమిట్ అయ్యాను అని చెప్పి అనుకుంటుంది. ఇంతలో ఇక పోలీసులు వస్తారు. అమ్మ పద్మావతి, మీరు ఇచ్చిన కంప్లైంట్ ఆ రోజే తీసుకుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇంతకీ మీరు ఎలా కిడ్నాప్ అయ్యారు, పద్మావతికి ఎలా తెలిసింది, అసలు మిమ్మల్ని ఎవరు కిడ్నాప్ చేశారు అని అడుగుతారు పోలీసులు. ఇక విక్రమాదిత్య వాళ్ళ నాయనమ్మ, విక్కీ ఏమైందిరా, నీకోసమే అరవింద గుడికి వెళ్ళింది, కానీ నువ్వు ఇలా కిడ్నాప్ అయ్యావని మేమెవరూ అనుకోకపోయినా నీ భార్య పద్మావతి కిడ్నాప్ అయ్యారని తెలుసుకొని తన మనసు చెప్పిందే విని నిన్ను కాపాడుకుంది అనగానే, అవును నాయనమ్మ, అవును, ఇంట్లో ఉన్న రాక్షసుల్ని ఎవరూ కనిపెట్టలేరు, నన్ను కిడ్నాప్ చేసింది ఎవరో కాదు, అక్క గుడికి వెళ్ళడం మంచిదైంది అని అంటారు. అంటే మిమ్మల్ని కిడ్నాప్ చేసింది ఎవరు అని అంటుంది. ఇక అను ఎవరో కాదు అని చెప్పి ఇక జీబులో కట్టిపడేసిన మురళిని లోపలికి తీసుకుని వస్తారు విక్రమాదిత్య. ఒక్కరిగా అందరూ షాక్ అయిపోతారు. నారాయణ, ఆర్య, నాయనమ్మ, ఇటువైపు పార్వతి, అలాగే దివ్య అందరూ షాక్ అవుతారు. పోలీస్ అయితే అలాగే చూస్తూ ఉంటారు. చూడండి సార్, ఇతను మా బావ, మా అక్క భర్త, కానీ ఆస్తి కోసం ఈ ఇంట్లో ఎన్నో నేరాలు చేయాలనుకున్నాడు. నన్ను కిడ్నాప్ చేశారు, రౌడీలు కూడా బయట ఉన్నారు, వాళ్ళందరినీ మీరు అరెస్ట్ చేయండి అనగానే, విక్కీ ఏం మాట్లాడుతున్నావు అని అంటారు నారాయణ. నిజం మాట్లాడుతున్నాను బాబాయ్, నన్ను కిడ్నాప్ చేసింది బావే, మురళీనే అని అంటారు. ఇక పోలీసులు అంటారు, అన్ని ఆధారాలు మీ దగ్గర ఉన్నాయి, మేము అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్నాం అనగానే, విక్రమాదిత్య మీ అక్క జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటావా అని అంటారు మురళి. ఇక పద్మావతి రెండు చెంపలు వాయిస్తుంది. తన జీవితం నువ్వు ఉంటేనే నాశనం అవుతుంది, నీలాంటి కాలంతకుడు ఉన్నంతకాలం ఎవరి జీవితాలు బాగుపడవు, అరెస్ట్ చేయండి అని అంటుంది పద్మావతి. ఇక మురళి నీ అంతు తేలుస్తాను అని చెప్పి పోలీసులతో ఇక వెళ్ళిపోతారు. ఇక కరెక్ట్గా అప్పుడే కుచెల అలాగే అరవింద ఇంట్లోకి అడుగు పెడతారు. పద్మావతి విక్కీని చూసి ఒక్కసారిగా పరుగు పరుగున వచ్చి పద్మావతిని హత్తుకొని విక్కీతో ఏడుస్తూ ఉంటుంది. విక్కీ, పద్మావతి నీ కోసం వచ్చింది, నువ్వు కిడ్నాప్ అయ్యావని ఫోన్లో తెలుసుకున్నాను, మీకోసం గుడిలో అర్చన చేయించాను, క్షేమంగా బయటపడ్డారు, మిమ్మల్ని ఇలా కిడ్నాప్ చేసి చంపాలనుకున్నది ఎవరు అని అంటుంది అరవింద. అందరూ అరవింద వైపు బాధగా భయంగా చూస్తూ ఉంటారు. దివ్య అనుకుంటుంది, బావ మంచివాడు, నా పేరు చెప్పలేదు, ఆడపిల్లనని పోలీస్ స్టేషన్లో బాగోదని నా పేరు చెప్పలేదు, బావకి నేను ఎలాగైనా బయటికి తీసుకురావాలి, నేను లాయర్ని కాబట్టి కొన్ని కేసుల్లో అసలు దోషులు వాళ్ళు వీళ్ళని చెప్పి బావని బయటికి తీసుకొస్తాను, బావ గురించి నేను పట్టించుకోవాలి, నా పేరు చెప్పకుండా బావ నన్ను వదిలిపెట్టాడు అని చెప్పి దివ్య ఇక మురళి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. చెప్పు చెప్పు పద్మావతి చెప్పు, నా తమ్ముడిని నిన్ను బంధించిన దుర్మార్గుడి పేరు చెప్పు అనగానే, అక్క నేను చెప్తాను, వీళ్ళందరూ ఇంత మౌనంగా ఉన్నారు అంటే వీళ్ళు ఏదో తప్పు చేశారని అని అంటుంది దివ్య అని అంటుంది పద్మావతి. చూడు నేను ఇప్పుడు నిజం చెప్తాను అక్క, బావే అన్నయ్యని అలాగే పద్మావతిని కిడ్నాప్ చేశారని బావకి మీద కంప్లైంట్ ఇచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టించారు ఈ పద్మావతి. చూడన్నయ్యా, కనీసం అక్క జీవితం కూడా తెలుసుకోకుండా, అక్క కడుపుతో ఉందని కూడా అనుకోకుండా తనల్ని పోలీస్ స్టేషన్లో పెట్టించావు, నిజ నిజాలు తెలుసుకోకుండా అనగానే దివ్య ఏ నిజం తెలుసు అని అంటుంది పద్మావతి. ఆగు ఆగు దివ్య, బావా బావా మిమ్మల్ని కిడ్నాప్ చేశాడా అని అంటుంది అరవింద. అవును అవును వదినా, ఆయన మీరు అనుకున్నట్టు మంచివారు కాదు, విక్రమాదిత్యని చంపి ఆస్తిని రాయించుకోవాలనుకున్నారు అనగానే, నో నేను నమ్మను, ఆయన అలాంటి వారు కాదు, మీరు కిడ్నాప్ అయినప్పటి నుండి అతను ఎంతగానో బాధపడ్డం నేను చూశాను, మీరు తప్పుగా ఆలోచించారు, ఎప్పటికీ ఆయన అలా చేయడు అని అంటుంది అరవింద. ఏ డ్యామేజ్ చీరా, నువ్వు చెప్పింది నిజమా అని అంటారు. అవునత్తయ్య, ఆ రోజు మనం విక్రమాదిత్య గారి గురించి వెతుక్కుంటూ వెళ్ళినప్పుడే ఆ రోజే అక్కడే కనిపించారు, కానీ నేను ఆ విషయం మీకు చెప్పలేదు, నీలాగే తను కూడా వెతుకుతున్నారు పద్మావతి, అనవసరంగా ఆయన్ని పోలీస్ స్టేషన్లో పెట్టించారు, నాకొద్దు, నాతో మీరు మాట్లాడద్దు. విక్కీ, నిన్ను కిడ్నాప్ చేయడం బాధ విషయమే, నువ్వు లేకపోతే ఈ కుటుంబమే ఉండదని తెలిసిన విషయమే, కానీ బావ ఇలా చేశాడు అంటే నువ్వు ఎలా నమ్మావు, ఎలా తన్ని అరెస్ట్ చేయిస్తారు, ఎందుకు ఎందుకు ఇలా తనపై కక్ష కట్టారు అని చెప్పి పాపం బాధగా తన రూంలోకి వెళ్ళి తలుపులు వేసుకుంటుంది అరవింద. అక్క అక్క నా మాట విను, నేను చెప్పింది నిజం అని అంటారు విక్కీ. వద్దు విక్కీ వద్దు, ఈ రోజు నుండి తమ్ముడు లేడు, తమ్ముడే లేడు అని చెప్పి బాధపడుతూ అరవింద ఇక తన బెడ్పై కూర్చొని ఏడుస్తూ ఉంటుంది.
ఇక పద్మావతి విక్కీని అందరూ ఓదారుస్తారు. వదిన ఎప్పటికీ నమ్మరు, ఈ నిజం తనకి తెలిసినా నమ్మరు. కానీ ఆ దుర్మార్గుడు జైల్లో ఉన్నాడు, అది చాలు అని అంటుంది అను. ఇక పార్వతి అంటుంది, వాడు ఎలాంటివాడు మాకు తెలుసన్నయ్యా, కానీ మీకు చెప్తే బాధపడతారని చెప్పలేదు, మురళి దుర్మార్గుడు అని అంటుంది పార్వతి. ఇక అరవింద నైటు అయినా మురళి జ్ఞాపకాలతో భోజనానికి కూడా తలుపు తీయకపోవడంతో నాయనమ్మ డోరు కొడుతూ ఉంటుంది. నాన్నమ్మకి డోరు తెరుస్తుంది అరవింద. నానమ్మ ఎందుకు నానమ్మ, ఎందుకు ఇంట్లో అపార్థాలు? నాన్న అమ్మని మోసం చేశాడు, పద్మావతి మనల్ని మోసం చేస్తుంది అనగానే, వద్దు అరవింద, బాధపడద్దు, విక్కీనే స్వయంగా చెప్పాడు అని అంటుంది. నేను నమ్మను నానమ్మ, నాకు అన్నం వద్దు, నాకు ఏమీ వద్దు, ఈ ఇంటితో నాకు పని వద్దు, నా భర్తే నాకు కావాలి అని అంటుంది అరవింద. ఇక విక్కీ పద్మావతి లోపలికి రాబోతూ ఉంటే, మీరు ఒక్క అడుగు కూడా లోపలికి రావద్దు, వస్తే నేను ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతాను, నాకు ఎవరితో మాట్లాడడం లేదు, నాకు ఏమీ తినాలని లేదు, నాకు ఈ బిడ్డ కూడా వద్దు అని అంటుంది అరవింద. ఇద్దరు పాపం బాధపడుతూ ఇక డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. అను ఆర్య, చూడు మీరు ఇప్పుడు అక్క దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా కోపం వస్తుంది, తనకి నిజం తెలిసిన రోజు తను మామూలు మనిషి అవుతుందా, అది ఇప్పుడు తన దగ్గరికి వెళ్ళొద్దమ్మి అని అంటుంది అను. ఇక అను ఆర్య ఇద్దరు భోజనం తీసుకుని వెళ్తారు. భోజనం కూడా అరవింద తినదు. ఇక మురళి అక్కడున్న పోలీసులకి డబ్బులిచ్చి దివ్యకి ఫోన్ చేస్తారు. దివ్య, నాకు ఎలాగైనా బెయిల్పై తీసుకుని రావాలి రేపు అని అంటారు. తప్పకుండా బావా, వాటి కోసమే ట్రై చేస్తున్నాను, అక్క మీకు సపోర్ట్గా ఉంది, నేను సపోర్ట్గా ఉంటాను, అలాగే అక్కతో మీరు మంచిగా ఉంటే ఖచ్చితంగా మళ్ళీ మీరు ఇంటికి రావచ్చు. ఈలోపు వీళ్ళు ఏం చేసినా తప్పుగా చేస్తున్నారని నేను అక్క దగ్గర చెప్తాను అని అంటుంది. గుడ్ దివ్య, అందుకే మన ఇద్దరం ఇరుక్కోకుండా నేను ఒక్కడనే నువ్వు ఇంట్లో ఉండాలని ఇలా వచ్చాను, అందుకే అక్కడ ఉండి నువ్వు అక్కడ ఏం జరుగుతుంది అన్నది నాకు చెప్పు, నేను వస్తాను అని అంటారు మురళి. తప్పకుండా బావా, రేపు ఇక్కడ వాళ్ళతో కాకుండా వేరే లాయర్తో మాట్లాడి వెంటనే బెయిల్ ఇప్పిస్తాను అని అంటుంది దివ్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.